భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. कुमति निवार सुमति के संगी, कांचन वरन विराज सुवेश, कानन कुंडल कुंचित केश, हाथ वज्र हौ ध्वजा विराजे, कांधे मूंज जने केसरी नंदन, तेज प्रताप महाजगवंदन, विद्यावान गुणी कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
మోక్షం అనేటువంటిది ఎట్లా వస్తుంది మనిషికి అనేటువంటి విషయం లోపల చెప్పడం జరిగింది. దాని లోపల పోయిన వారం మనము శుక భగవానుడు భగవంతుని యొక్క మహిమను బయలుపరుస్తున్నాడు. నమో నమస్తే వృషభాయ సాత్వతాం విదూర కాష్టాయ ముహుక్కు యోగినాం నిరస్త సామ్యాతి శయేన రాధస స్వదామణి బ్రహ్మణి రంస్యతే నమః అని చెప్పడం జరిగింది. వృషభాయ సాత్వతాం, సజ్జనులైనటువంటి వాళ్లకు భగవంతుడు ఎప్పుడూ అత్యంత సన్నిహితుడుగా ఉంటాడు, వాళ్ళని విడిచి ఉండడు ఎప్పుడు. అదేవిధంగా దుర్జనులై ఎవడైతే ధర్మముకు వ్యతిరేకంగా పోతాడో, ధర్మం అంటే ఏంటిదండి మరి? సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటున్నాం. వేద ప్రోక్తమితి ధర్మం, వేదం ఏదైతే మనకు చెప్పిందో, చేయమని చెప్పిందో అది ధర్మము. వేదముకు వ్యతిరేకంగా పోతే అధర్మము. నమస్కృత్వా కృత్వా చైవ ప్రదక్షిణం, ఆవును చూస్తే నమస్కారం చేయండి, వీలైతే ప్రదక్షిణం చేయండి, గోవును పూజించుండ్రి, అది ధర్మం. అట్లా చేస్తే ఏమవుతుంది? పుణ్యం అనేటువంటిది వచ్చి భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. ఇన్ని జాగలలో ఉన్నాడు నారాయణుడు, లేని జాగ ఏది? మనకు ఇదే సప్తమ స్కందం లోపల నరసింహావిర్భావం లోపల చెప్తుంటాడు. ప్రహ్లాదరాజులను అడుగుతాడు హిరణ్యకశిపుడు, ఎక్కడున్నాడు రాని శ్రీహరి, ఏడి చూపివు నాకు. పృథివ్యాం పాయసి పావకే చ పవనే దిక్ష్వంతరిక్షే పునర్మార్తాండే శశిమండలేస్తి సుతలే సచ్చేతనశ్చేతనే యస్యాంతం బహిరప్యనంత విభవో భావేపి భావ్యేపి యా సర్వత్రాస్తి సదాస్తి కిం బహువిధా త్వయస్తి మయ్యస్తి చ అంటాడు ప్రహ్లాదరాజు.
పృథివ్యాం భూమి మీద ఉన్నాడు, పాయసి సముద్రం లోపల ఉన్నాడు, పావకేచ అగ్ని లోపల ఉన్నాడు, పవనే గాలి లోపల ఉన్నాడు, దిక్కులలో ఉన్నాడు, అంతరిక్షే అంతరిక్షంలో ఉన్నాడు, పునర్మార్తాండే సూర్యుడి లోపల ఉన్నాడు, ఆఖరికి భావేపి మన భావం లోపల కూడా ఉన్నాడు రా పరమాత్మ. ఆయన పరమాత్ముడు లేని జాగలేదు. త్వయి అస్తి నీ లోపల ఉన్నాడు, త్వా అంటే నువ్వు, మై అంటే నేను, మై అస్తి చా నీ లోపల ఉన్నాడు, నా లోపల చేతన ప్రభావంతో పరమాత్ముడు ఉన్నాడని చెప్పడం జరిగింది.
నిండా రామకృష్ణ.